Welcome back to our channel. మనకి ఇప్పటికే తెలుసు, నాలుగైదు రోజుల నుంచి తెలంగాణలో అండ్ ఏపీలో కూడా చాలా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈవెన్ వాతావరణ శాఖ కూడా కొన్నిటికి ఆరెంజ్ అలర్ట్, ఇంకొన్నిటికి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. కానీ ఇంకొన్ని గ్రామంలో వరుణుడు కోసం ఎదురు చూస్తున్నారు రైతులు. ఎప్పుడెప్పుడు పొలాల్లో పనులు ప్రారంభించాలని ఎదురు చూస్తున్నారు. వరుణుడి కరుణ కోసం ఎదురు చూస్తున్నారు. చినుకు రాలకపోయేసరికి ఎప్పుడు వర్షాలు పడతాయా అని ఎదురు చూస్తున్నారు. అందుకనే దీనికోసం భిన్న విభిన్నమైన విచిత్రమైన పూజలు కూడా చేస్తున్నారు. ఇంకొన్ని జిల్లాల్లో అయితే వాళ్ళకుండే సాంప్రదాయాలని ప్రతి ఏటా ఎట్లయితే పాటిస్తారో ఇప్పుడు కూడా అట్లాగే పాటిస్తున్నారు. అట్లా పాటిస్తే వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని అక్కడ ఉండే వాళ్ళ గిరిజనుల నమ్మకం. ఇంతకీ ఆ జిల్లాలు ఏంటి, అక్కడ ఏం చేస్తున్నారు అనేది చూద్దాం. అయితే మొదటిగా మనం జనగాం జిల్లా, జనగాం జిల్లాలో పోతరాజు ఖండి అనే ఒక పెద్ద పర్వతం ఉందన్నమాట. సో అక్కడ అక్కడుండే ఊరు వాళ్ళకి ఒక నమ్మకం ఏంటంటే ప్రతి ఏటా మేఘాలు కమ్ముకున్న వర్షం రాకపోయేసరికి ఎదురు చూసి ప్రతి ఏటా వరుణుడికి ప్రత్యేకమైన పూజలు జరిపించడం. అండ్ ఇందాక నేను ఏదైతే కొండ అని చెప్పానో ఆ కొండపైన వర్ణ ప్రసాదం అంటే పాయసం, అన్నం, బెల్లం, కొబ్బరితో చేసిన పాయసం వేసి ఆ కొండపైన స్వామివారికి నైవేద్యం పెడతారు. స నైవేద్యం పెట్టిన తర్వాత పెళ్లి కాని యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో స్వామివారికి పూజ చేయించి అక్కడ ఆ పాయసాన్ని నేరుగా కింద పెట్టి ఆ పాయసాన్ని తినేటట్టు ఏర్పాట్లు చేస్తారు. అయితే పెళ్లి కాని యువకులు తర్వాతనే మిగతా గ్రామ సభ కమిటీలు అండ్ గ్రామ సభ సంబంధించిన వాళ్ళు, అక్కడ ఉండే ప్రజలు కూడా దా ప్రసాదాన్ని నేలపైనే నాకాలి. సో ఇది అక్కడ ఒక విచిత్రమైన సాంప్రదాయం కంటిన్యూగా వస్తుంది. అట్లా చేస్తే తమ ఊర్లో వర్షాలు పడతాయని నమ్మకం. అయితే ఈ ఊర్లో ఉండే నమ్మకంతో పక్కన ఊర్లో వాళ్ళు కూడా ఈ పూజల్లో హాజరవుతున్నారంట. దాంతోపాటు ఇంకొక అల్లూరు జిల్లాలో కప్పతల్లులకు పెళ్లిళ్ళు చేస్తున్నారు చిన్నారులతోటి. సో అక్కడ కూడా వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఏటా కూడా వర్షాకాలం ప్రారంభమైన అక్కడ చినుకు రాలకపోతే ప్రతి ఏడాది ఇట్లా కప్పతల్లుల పెళ్లిళ్ళు చిన్నపిల్లలతో చేయించడం అక్కడ వారి ఆనవాయితీ. సో చిన్నపిల్లలు ఒక కర్రకి కప్పతల్లుల పెళ్లిళ్ళు చేసి ఆ కర్రలను పట్టుకొని ఊర్లో ఉండే ప్రతి చోట కూడా తిరుగుతూ అక్కడ పాటలు పాడుతూ భజనలు చేస్తూ చెరువు దగ్గరికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత కప్పలను ప్రత్యేక పూజ చేసి నైవేద్యం నివేదించిన తర్వాత చెరువులో వదిలిపెడతారు. సో అట్లా చేసిన ఇరవై నాలుగు గంటల్లోపు నలభై ఎనిమిది గంటల్లోపే వర్షాలు పడతాయని అక్కడి వారి నమ్మకం. అండ్ ఈ పూజ ప్రత్యేకంగా పిల్లలతో మాత్రమే చేయించాలనేది కూడా అక్కడి వారి ఆనవాయితీ. అయితే పిల్లలు ప్రతి గుమ్మానికి కప్పతల్లుల దర్శనానికి వెళ్ళినప్పుడు నిండు చెంబుతో పిల్లలపైన నీళ్లు పోయడం అండ్ దాంతోపాటు కప్పతల్లులకు అక్కడ సాకలు సమర్పించడం అక్కడ గ్రామంలో ఉండే ఆనవాయితీ.